హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కాబోతున్నారా? ఈ చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో బలంగా నడుస్తూ ఉంది. అందరికీ తెలిసిన విషయం ఏంది? ఆయన గురువారం నాడు 6.5 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టు ముందుకు వ్యక్తిగతంగా హాజరు కాబోతున్నారు. ఇది మాత్రం అందరూ వింటా ఉన్నాం. కానీ అరెస్టు కాబోతున్నారు అనే వార్తలో నిజమెంత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక కంటెంట్లోకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ అందరికీ తెలిసినట్టే 2011 నుంచి 11 సిబిఐ కేసులు ఉన్నాయి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని, అంటే రాజశేఖర్ రెడ్డి గారి అధికారాన్ని ఉపయోగించుకొని వేల కోట్ల రూపాయలు దోచేశారు జగన్మోహన్ రెడ్డి గారు సెల్ కంపెనీల ద్వారా, ముడుపుల ద్వారా అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ మోపుతున్నటువంటి అభియోగం. ఈ అభియోగాల మీద రిమాండ్ ఖైదీగా జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలల జైలు జీవితాన్ని గడిపారు. కండిషనల్ బెయిల్ మీద బయటకు వచ్చారు. 2013 సెప్టెంబర్లో ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కండిషనల్ బెయిల్ మీదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ప్రతి శుక్రవారం కూడా కోర్టుకు హాజరు కావాలి. ఆయన ప్రతి పర్యటన కూడా కోర్టుకి చెప్పే చేయాలి. ప్రధానంగా విదేశీ పర్యటనలు కోర్టు పర్మిషన్తోనే జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి. ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరయ్యేవాళ్ళు. ముఖ్యమంత్రి 2019 అయిన తర్వాత మాత్రం నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి, ప్రజలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పొజిషన్లో ఉన్నాను కాబట్టి ప్రతి శుక్రవారం కోర్టుకి రాలేని పొజిషన్లో ఉన్నాను. అందులో నేను రావటం అంటే సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి, అది చాలా ఖర్చుతో కూడిన పని కూడా కాబట్టి నాకు వ్యక్తిగత ఆధారం నుంచి మినహాయింపు ఇమ్మని తెలంగాణ హైకోర్టును ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్రోచ్ అయితే తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి పర్మిషన్ మేరకు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హాజరు మినహాయింపు పొందారు. అయితే చాలా కాలం తర్వాత మళ్ళీ ఈరోజు కోర్టుకు హాజరవుతున్నారు. ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా లేరు. చాలామందిలో వచ్చే క్వశ్చన్ ఏంది, ఆయన ముఖ్యమంత్రి పదవి పోయి సంవత్సరన్నర అవుతుంది కదా, అప్పుడంటే ముఖ్యమంత్రి కాబట్టి వ్యక్తిగత హాజరు మినహాయింపు ఉంది, ఇప్పుడు ఇంకా ఎందుకు ఉండాలి అనేది. ఖచ్చితంగా దాన్ని సిబిఐ రేజ్ చేయాల్సిందే, రేజ్ చేస్తుందనే ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ అరెస్ట్ అనేటువంటి వార్త కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కండిషనల్ బెయిల్లో ఉన్నారు. ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి, కండిషనల్ బెయిల్. బెయిల్ కండిషన్స్ని ఏమాత్రం ఉల్లంఘించినా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అరెస్ట్ కావడానికి అవకాశం ఉంది. ఈ కండిషన్స్ని ఖచ్చితంగా ఫాలో అవుతాను అని కోర్టుకి చెప్పబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చారు. వాటిలో ఏది మిస్యూజ్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి జైలుకి వెళ్ళటానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కండిషన్స్ని వాయిలేట్ చేశారు అనేది జాగ్రత్తగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో A1, అదే జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో A2గా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. A2గా నా విజయసాయిరెడ్డి గారు వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదవులు పొందారు. ఉదాహరణకి వైసీపీ పార్టీ తరఫున రాజ్యసభకి విజయసాయిరెడ్డి గారు ప్రాతినిధ్యం వహించారు. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా కూడా పనిచేశారు విజయసాయిరెడ్డి గారు. వాళ్ళ రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా కూడా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ పార్టీ తరపున పార్లమెంట్లో వాయిస్ వినిపించేటువంటి బాధ్యతను విజయసాయిరెడ్డి గారు తీసుకున్నారు. అయితే ఇక్కడే పాయింట్ ఏంటంటే, తనతో పాటు సహనిందితుడికి జగన్మోహన్ రెడ్డి గారు పదవులు పంచారు. కేవలం విజయసాయిరెడ్డి గారికే కాదు, ఈ కేసులో ఉన్న చాలామంది పదవులు పొందారు. అంటే సహనిందితుడికి పదవులు పంచడం ద్వారా కేసుని డైల్యూట్ చేసే పని చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది బెయిల్ కండిషన్స్కి విరుద్ధం. సహనిందితులకి ఉపయోగపడే పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేయకూడదు లెక్క ప్రకారం అయితే. మరి ఏ కేసు అయినా ఇది లీగల్గా ఏ మేరకు సిబిఐ కోర్టు ముందు ప్రూవ్ చేయగలదని చూడాలి, కానీ నైతికంగా అయితే చాలా పెద్ద తప్పు. సహనిందితులకి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ద్వారా ప్రభుత్వం ద్వారా ఉపయోగపడ్డారు అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కోఆపరేటివ్గానే ఉంటారు అని అర్థం. ఇక ఇది బెయిల్ కండిషన్ వయలేట్ చేయటం. ఇప్పుడు లేటెస్ట్గా కూడా సరే ఇవన్నీ పాతవి, కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ కండిషన్స్ ఉల్లంఘించినవి ఏంటి అంటే, ఆయన సిబిఐకి తప్పుడు సమాచారం ఇచ్చి విదేశాలకు వెళ్ళారు. మామూలుగా మొన్న యూరోప్ పర్యటనకు వెళ్లే ముందు కోర్టు పర్మిషన్ అడిగారు, కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఆ పర్మిషన్ ఇచ్చే ముందు కోర్టు చెప్పింది ఏంటంటే, మీరు మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని సిబిఐకి ఇచ్చి వెళ్ళండి, యూరోప్ వెళ్ళి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా కోర్టు ముందుకు రండి అని కోర్టు చెప్పింది. సరే అని జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళారు. వెళుతూ వెళుతూ సిబిఐకి తన పర్యటనకు సంబంధించినటువంటి వివరాలన్నీ ఇచ్చి వెళ్ళారు. దాంట్లో మొబైల్ నెంబర్ తప్పుగా ఇచ్చారు. ఎందుకు మొబైల్ నెంబర్ తప్పుగా ఇచ్చారు? దీన్ని సిబిఐ క్రాస్ చెక్ చేసుకొని కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేయండి, ఆయన తప్పుడు సమాచారం ఇచ్చి వెళ్ళారని. ఇది నేను చెప్తుంది కాదండి, సిబిఐ చెప్తుంది. సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హాజరు సమయంలో ఈ విషయం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు తప్పుడు సమాచారం ఇచ్చి యూరోప్ వెళ్ళారు? అసలు యూరోప్ వెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి గారు పొందుపరిచినటువంటి ఉద్దేశాలైనా కరెక్టేనా, అవి కూడా ఫేకా? ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా బెయిల్ కండిషన్స్ని ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉల్లంఘిస్తున్నారు అనే విషయాన్ని గనక సిబిఐ గట్టిగా కోర్టు ముందు చెప్పగలిగితే, మళ్ళీ సిబిఐ చెప్పాలండి, సిబిఐ చెప్తేనే, అంటే ఎంక్వైరీ చేస్తున్నటువంటి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ గనక గట్టిగా ఈ విషయం మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ వయలేషన్స్ ఎలా ఉన్నాయి అనేది చెప్పగలిగితేనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి బెయిల్ క్యాన్సిల్ అవుతుంది, తిరిగి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే, సిబిఐకి తెలిసే కేసులు నీరుగారిపోతున్నాయి, సిబిఐ నిర్లక్ష్యం వల్లే కేసులు 2011 నుంచి ఈ రోజు వరకు తేలలేదు, సిబిఐకి తెలిసే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి పోయి సౌచనర్ అవుతున్న వ్యక్తిగత ఆధారం నుంచి ఆయనకున్న మినహాయింపుని తీసివేయండి అని కోర్టుని అడగలేదు. మామూలుగా ముఖ్యమంత్రి పదవి పోగానే సిబిఐ అడగాలి కదా కోర్టుని, ఆయన గతంలో ముఖ్యమంత్రి కాబట్టి మీరు వ్యక్తిగత ఆధారం మినహాయింపు ఇచ్చారండి, ఇప్పుడు ఆయన పదవి పోయింది, ఆయన ఎమ్మెల్యే మాత్రమే, ఈవెన్ దో అపోజిషన్ లీడర్ కూడా కాదు, ఆయన రమ్మని చెప్పండి కోర్టుకి ప్రతి శుక్రవారం అని సిబిఐ అడగట్లేదు కదా. అలా అడగని సిబిఐ విజయసాయిరెడ్డికి రాజ్యసభ ఇచ్చారని, మోపిదేవి వెంకటరమణకి రాజ్యసభ ఇచ్చారని, ఒక ఐఏఎస్కి కీలక పోస్టింగ్ ఇచ్చారని, వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో నిందితులు, వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఫేవర్ చేశారనేటువంటి విషయాన్ని కోర్టు ముందు చెప్పిద్దా? లేదో మొన్నటి మొబైల్ నెంబర్ తప్పుగా ఇచ్చినటువంటి విషయాన్ని రేపు కోర్టు ముందు సిబిఐ గట్టిగా అడిగిద్దా? సో సిబిఐ పనితీరు మీద, సిబిఐ వాలకం మీద చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. నిజంగా సిబిఐ కనుక కరెక్ట్గా రియాక్ట్ అయ్యి గట్టిగా ఫైట్ చేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ని క్యాన్సిల్ చేయించవచ్చు అని చాలామంది న్యాయ పరిశీలకులు భావిస్తున్నారు, చాలామంది రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు, చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకు ప్రజలు కోరుకుంటారు? ప్రజలు కోరుకోవడానికి ఉండే కారణాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు దోషి లేదో నిర్దోషి అని తొందరగా తేలాలి. జగన్మోహన్ రెడ్డి దోషి అని చెప్పాలనేది నా వ్యక్తిగత ఉద్దేశం కాదండి. జగన్మోహన్ రెడ్డి దోషి కావచ్చు, నిర్దోషి కావచ్చు, ఇప్పటికైతే నిందితుడే. కానీ నిందితుడి పొజిషన్ నుంచి దోషి లేదా నిర్దోషి అని తేలాలి. మనం సిబిఐ ఈడీని నమ్మితే వాళ్ళు మోపుతున్న అభియోగాల ప్రకారం కొన్ని వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి ఆస్తిని దోచేశాడు అనేది అభియోగం కదా. అంటే తండ్రి అధికారాన్ని ఉపయోగించుకొని దోచేశాడు అనేది అభియోగం కదా. మరి తర్వాత ఆయనే ముఖ్యమంత్రి అయ్యారుగా. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకున్నాడు సొంతంగా సీఎం అయితే ఇంకెంత సంపాదిస్తాడు అనే ఒక లాజిక్ ఎవరికైనా తట్టింది కదా. అవకాశాన్ని ఇచ్చింది ఎవరు? ఈ కేసులు తేలకపోవటం వల్లనే ఆయన ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది. ఈ కేసులు తేలితే దోషి అయితే జైలుకి పోతాడు, అప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండదు. 2.5 years పైన శిక్ష పడితే ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండదు, జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా 10 సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండదు. ఈ కేసులు తేలకపోవటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, గెలుస్తున్నారు, వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ఈ అవకాశాన్ని సిబిఐ కేసులు చాల్చకపోవటం వల్ల కదా. అంటే సిబిఐ చెప్పే వాదన డిఫరెంట్గా ఉందనుకోండి. మమ్మల్ని ఏమంటారు, ఆయన డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నారు. 31 డిశ్చార్జ్ పిటిషన్ వేశారట జగన్మోహన్ రెడ్డి గారు తన కేసులో. ఇప్పటివరకు 31 డిశ్చార్జ్ పిటిషన్ వేశారట. 450కి పైగా వాయిదాలు అయినాయట జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో. అనేక మంది జడ్జిలు మారారు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో. ఇది సిబిఐ వాదన. ఏదైనా సిబిఐ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇన్నాళ్ళా, ఇన్ని సంవత్సరాలా? ఇది ఫెయిల్యూర్ కదా, సేమ్ కదా. భారతదేశంలోనే అత్యంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఎంక్వైరీ సంస్థ సిబిఐ అని చెప్పుకుంటూ ఉంటారు. బట్ సిబిఐకి సేమ్ కదా ఇది.
అనేది ప్రజల వర్షన్. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి కేసు త్వరగా తేలాలి. అవసరమైతే ఆయన బయట ఉంటే ఏదో కేసులు తేలకుండా చేస్తూ ఉంటే, అవసరమైతే లోపలికి వెళ్ళైనా కూర్చుంటేనే తొందరగా తేలుతాయేమో అనేటువంటి పబ్లిక్ ఒపీనియన్. అందుకే ప్రజలు కోరుకుంటున్నారు, రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు అనేది నేను చెప్పేది. సో దీంట్లో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి అరెస్ట్ చేస్తే ఆయన కేసు తొందరగా తేలే అవకాశం ఉందా? ఆయన బెయిల్ కండిషన్స్ని వైలేట్ చేస్తున్నారు అన్న విషయం మీకు అనిపిస్తుందా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.